హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అయితే ఈరోజు మేము ఈ కెమెరా ముందుకు రావడానికి ఒక పెద్ద కారణమే ఉన్నది. అది ఏంటంటే, మనకు youtube నుండి కొత్త అప్డేట్ వచ్చింది. ఇదైతే అందరికీ భారీ షాకే. కొత్తగా మానిటైజేషన్ అయ్యే వారికి, ఆల్రెడీ మానిటైజేషన్ అయిన వారికి కొత్త అప్డేట్తో చాలా ప్రమాదం ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి దీని గురించి మీ అందరికీ చెప్పడానికి మీ ముందుకు వచ్చాము ఈరోజు. ఎవరైతే కొత్త youtube ఛానల్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదు, ఏ వీడియోస్ అప్లోడ్ చేస్తే మాకు మానిటైజేషన్ ఇస్తారు, ఏ వీడియోస్ అప్లోడ్ చేస్తే మాకు మానిటైజేషన్ తీసేస్తారు. ఆల్రెడీ ఎవరైనా సరే youtube ఛానల్ పెట్టి వాళ్ళకైతే మానిటైజేషన్ ఇచ్చారో వాళ్ళు కూడా ఈ రోజు నుండి మేము ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలాంటి వీడియోస్ పెట్టకూడదు, దాని గురించి మీకు చెప్పబోతున్నాను. ఒక విధంగా చెప్పాలంటే youtube వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మనం ఒరిజినల్ వీడియోస్ పెట్టడం ద్వారా మన క్రియేటివిటీ ఏంటో వాళ్ళకు తెలుస్తుంది. వాళ్ళకు తెలియడం కాకుండా మన చుట్టుపక్కల ఉన్న ఒక 10 మందికి తెలుస్తుంది. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరూ చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి కొత్తగా వచ్చిన youtube అప్డేట్ వల్ల మన youtube వాళ్ళు ఏం చెప్తున్నారో దాని గురించి మీకు చెప్పుదామని మీ ముందుకు వచ్చాను. అయితే ఎవరైతే కొత్తగా youtube ఛానల్ పెడతారో వాళ్ళు ఒరిజినల్ కంటెంట్ తోనే ముందుకు రావాలి. వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీ ఛానల్లో అప్లోడ్ చేయకూడదు. ఇంకా రిమిక్స్ కూడా చేయకూడదు. రిమిక్స్ అంటే వేరే వాళ్ళ సాంగ్స్ కానీ, ఇంకా వేరే వాళ్ళు తీసిన కామెడీ వీడియోస్ కానీ, ఇంకా డైలాగ్స్ కానీ యూస్ this sound అని చేయకూడదు. దీనివల్ల మీ ఛానల్కు ప్రమాదం అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి మనం ఒరిజినల్ కంటెంట్ తోనే ముందుకు రావాలి. ఇదే youtube వాళ్ళు మనకు చెప్పేది. ఇలా చేయడం వల్ల కొత్తగా ఎవరైతే youtube ఛానల్ పెడతారో వాళ్ళకు మానిటైజేషన్ ఇయ్యరు. అలాగే మానిటైజేషన్ అయిన వాళ్ళు కూడా ఇంతకు ముందులాగా రిమిక్స్ చేస్తే వాళ్ళ మానిటైజేషన్ తీసేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే youtube ఛానల్ కొత్తగా పెట్టేవాళ్ళు, ఆల్రెడీ ఛానల్ పెట్టి మానిటైజేషన్ అయిన వాళ్ళు ఇప్పటి నుండి ఒరిజినల్ వీడియోసే పెట్టాలి. మనం ఫేస్ కనిపిస్తూ మనం వాయిస్ ఇస్తూ వీడియోస్ అప్లోడ్ చేయాలి. మనమైతే ఖచ్చితంగా వీడియోస్లో కనబడాలి, ఒరిజినల్ వీడియోసే అప్లోడ్ చేయాలి. ఇంతకు ముందు లాగా రీమిక్స్ చేయరాదు. మళ్ళా మన వీడియోస్కి మ్యూజిక్ పెట్టరాదు. మ్యూజిక్ అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనం వంట చేస్తున్నాం అనుకోండి, వంట చేస్తూ దానికి మ్యూజిక్ యాడ్ చేస్తాం. కాబట్టి అలా యాడ్ చేయకూడదు.
మనం వంట చేసేటప్పుడు దాని గురించి మొత్తం చెప్పాలి. ఇంకా కొంతమంది ఇప్పుడు కొత్తగా ఏఐ వచ్చింది, ఏఐ తోటి క్రియేట్ చేస్తున్నారు చాలా వీడియోస్. అలాంటి వారికి కూడా మానిటైజేషన్ తీసే అవకాశం ఉన్నది. అయిన ఛానళ్ళు మానిటైజేషన్ కాని ఛానళ్లకు మానిటైజేషన్ ఇయ్యరు. కాబట్టి ఎవరైనా సరే కొత్త క్రియేట్ చేస్తే ఏఐ తోటి క్రియేట్ చేయకండి. మీరు మీ ఒరిజినల్ వీడియోస్ పెట్టుకోండి. మీరు కనిపించాలా, కనిపిస్తే వీడియో చేయండి. ఏఐని పక్కకు పెట్టండి, మీ ఒరిజినాలిటీ బయటకు తీయండి. ఇదే మన యూట్యూబ్ చెప్తుంది. ఎవరైనా సరే ఒరిజినల్ వీడియోస్ పెడతారో వాళ్ళ ఛానల్కు ఎటువంటి ప్రమాదం ఉండదు. మీరు వేరే వాళ్ళ వీడియోస్ కానీ, ఈ రిమిక్స్ కానీ, వేరే వాళ్ళ డైలాగ్స్ కానీ తీయకూడదు. ఇది ఎప్పటి నుండి అంటే జూలై 15 తారీఖు నుండి ఈ అప్డేట్ అనేది అమల్లోకి వచ్చింది. కాబట్టి ఇప్పటి నుండి మీరు జాగ్రత్తగా వీడియోస్ చూస్తూ పెట్టండి. ఎవరైనా సరే ఒరిజినల్ వీడియోస్ పెడతారో వాళ్ళకు రెవెన్యూ కూడా పెంచే అవకాశం ఉన్నది. అది యూట్యూబ్ వాళ్ళు చెప్తున్నారు. ఇంతకుముందు మేము కూడా వేరే వాళ్ళ డైలాగులు, సాంగ్స్, వేరే వాళ్ళు పెట్టిన కామెడీ వీడియోస్ మేము కూడా తీసినాం. మేము కూడా ఇప్పటి నుండి ఒరిజినల్ వీడియోస్ తీయడానికి 100% ప్రయత్నిస్తాము. ఎందుకంటే యూట్యూబ్ అనేది మనకు చెప్తుంది, ఎవరైనా సరే మానిటైజేషన్ అయిందో వాళ్ళు ఈ రోజు నుండి జూలై 16 నుండి ఒరిజినల్ వీడియోసే పెట్టండి. మీరు కనిపిస్తూ వీడియోస్ చేయండి, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మీ ఛానల్ మానిటైజేషన్ తీయరు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళు కూడా ఒరిజినల్ వీడియోస్తోనే ముందుకు రండి. ఈ వీడియో ఒక 10 మంది కన్నా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye friends.